నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఆర్టీసీ సువర్ణ వ్యాలీ కాలనీ వాసులు తమ కాలనీలో సంవత్సరాలుగా కొనసాగుతున్న మౌలిక సదుపాయాల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లడానికి శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ, కాలనీవాసుల ప్రధాన సమస్యలు సీసీ రోడ్ల నిర్మాణం తక్షణ అవసరం. కాలనీలో సరైన రోడ్లు లేకపోవడం వల్ల వర్షాకాలం, ఎండాకాలంలోనూ తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వర్షంలో మట్టి బురద, గుంతలు రాకపోకలకు అడ్డంకులు ఏర్పడుతున్నాయి. డ్రైనేజీ నీటి సమస్య: సమీపంలోని జనప్రియ అపార్ట్మెంట్స్ నుండి కాలనీ లోపలికి డ్రైనేజ్ నీరు విడుదలవుతుంది. దాంతో చెడు వాసన, నిల్వ నీరు, దోమల ఉత్పత్తి పెరిగి ఆరోగ్య సమస్యలు తీవ్రతరమవుతున్నాయి. పిల్లల భద్రత, వృద్ధుల ఆరోగ్యం ప్రమాదంలో ఉన్నాయి. కాలనీ ప్రతినిధుల వ్యాఖ్యలు ఏమనగా, ఈ నిరసన మన గౌరవం, భద్రత, పరిశుభ్రమైన వాతావరణం కోసం. ప్రతి పౌరుడు పొందాల్సిన ప్రాథమిక సౌకర్యాలు మాకు అందించాలి అని కాలనీ నాయకులు పేర్కొన్నారు. అలాగే వారు సీసీ రోడ్ల నిర్మాణం వెంటనే చేపట్టాలని, మా కాలనీలోకి బయట అపార్ట్మెంట్స్ నుండి డ్రైనేజీ నీటిని పంపడం ఆపివేయాలి అని, ఇది ప్రాథమిక హక్కు, ఆలస్యం అసహ్యం. అధికారులకు విజ్ఞప్తి: మున్సిపల్ మరియు సివిక్ అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలి అని, కాలనీ వాసులు సమస్యలను ప్రాధాన్యతగా పరిగణించాలి అని, ఆర్టీసీ సువర్ణ వ్యాలీ నివాసితులు తమ గొంతు బలంగా వినిపించేందుకు మరియు సమస్య తక్షణ పరిష్కారం రావడానికి మీడియా మద్దతు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సువర్ణ వ్యాలీ అసోసియేషన్ మెంబర్స్, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రోడ్ల కోసం, రోడ్ల పైకి, రోడ్ల కోసం, రోడ్ల పైకి, రోడ్ల కోసం, రోడ్ల పైకి, రోడ్ల కోసం, రోడ్ల పైకి పోవాలి, పోవాలి. మట్టి రోడ్లు పోవాలి, పోవాలి, పోవాలి. మట్టి రోడ్లు పోవాలి, కావాలి, కావాలి. We want రోడ్ల కోసం, రోడ్ల కోసం పోవాలి, పోవాలి. మట్టి రోడ్లు పోవాలి, కావాలి, రావాలి. సీసీ రోడ్లు రావాలి. Justice! We want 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 justice! రోడ్ల కోసం, రోడ్ల కోసం, రోడ్ల కోసం కావాలి, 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 కావాలి. మాటలు వద్దు, మాటలు వద్దు, చేతలు ముద్దు. వద్దు, మాటలు వద్దు, మాటలు వద్దు.
We want రోడ్ల పైకి, రోడ్ల పైకి, రోడ్ల పైకి, రోడ్ల
రోడ్ల కోసం, రోడ్ల కోసం, రోడ్ల కోసం, రోడ్ల కోసం.
యాడిపోతున్నాయి, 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 యాడిపోతున్నాయి. We want justice! We want justice! We want justice!
We want We want justice. We want justice. రోడ్ల కోసం, రోడ్ల కోసం, రోడ్ల కోసం, రోడ్ల కోసం, కావాలి, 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 పోవాలి, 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 పోవాలి. రోడ్ల కోసం, రోడ్ల కోసం, రోడ్ల కోసం. We want justice. We want justice. We want justice.
RTC colony. నా పేరు శ్రీనివాసరాజు. నేను ఈ కాలనీకి 2007లో వచ్చాను. అప్పుడు వచ్చిన కాడి నుంచి ఇప్పటికి మ్యాక్సిమం అంటే ఒక 2 రోడ్లు బండి తప్ప కానీ ఏ రోడ్లు వేయలేదు. ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎవరైతే రాజకీయంగా ముందుకు వస్తున్నారో వాళ్ళకి రూలింగ్గా వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటా వచ్చినా సరే ఇదిగో వేస్తున్నాం అదిగో వేస్తున్నాం అని చెప్పి శిలాఫలకాలు వేసుకుంటున్నారు తప్ప రోడ్లు అయితే వేయట్లేదు. ఇంకోటి ఏంటంటే మళ్ళీ 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా మీకు ఈ కాలనీకి నేను 20 కోట్లు ఖర్చు పెట్టాను అని చెప్పిన వాళ్ళు కూడా ఇదిగో వేస్తాం అదిగో వేస్తాం ఏ రోడ్డు అవ్వట్లేదు. నేను 2007 ఎలా ఉందో ఆల్మోస్ట్ ఇప్పటికీ ఒక 10% గ్రోత్ తప్ప అంత మించి చేయలేదు. పక్కన ఉన్న శిల్పా కాలనీ కానీ వెదిరి కానీ రీసెంట్గా శిల్ప కానీ అసలు ప్రతి రోడ్డు సీసీ రోడ్డు, చివరికి కార్నర్ కూడా సీసీ రోడ్లు వేస్తున్నారు. మరి మా కాలనీలో ఇంత ట్యాక్స్ పే చేస్తున్నాం, అందరూ అన్ని రకాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. దగ్గర కన్నా మా ఈ కాలనీలో 2000 కుటుంబాల పైనే ఉన్నాయి. ఇంతమంది కలిసి ఇన్ని లక్షలు ప్రాపర్టీకి ట్యాక్స్ కడుతున్నాం, అయినా సరే మాకు ఒక రోడ్లు కానీ ప్రాపర్టీ లేదు. కనీసం రోడ్లన్నా వేస్తుంటే తర్వాత ఇంకో స్టెప్ బై స్టెప్ వెళ్దామంటే ఆ రోడ్లు కూడా వేయడం అవ్వట్లేదు. రోడ్లు వేయకపోవడం పోగా అక్కడ శిలాఫలకం పెట్టుకుని అక్కడ 40 లక్షల రూపాయలు ఖర్చు చేసినట్టు అని చెప్పేసి ఎవరన్నా ఇల్లు కట్టి గృహప్రవేశం చేస్తారు. వీళ్ళు ఏంటంటే ఇల్లు కట్టకుండానే గృహప్రవేశం చేసినట్టు శిలాఫలకం వేశారు తప్ప రోడ్డు వేయలేదు. అది అలాగే ఉంది ఇప్పటికీ. దగ్గర దగ్గర జనవరిలో వేశారు, ఆల్మోస్ట్ ఇప్పుడు సెప్టెంబర్ వచ్చింది. ఇప్పుడు వచ్చి ఏ డెవలప్మెంట్ లేదు. ఎప్పుడు అడిగినా ఇదిగో అదిగో అంటున్నారు తప్ప వాళ్ళని కలవమని వీళ్ళు కలవమని కలుస్తున్నారు తప్ప ఎవరైనా ఇదిగో చేస్తా అదిగో చేస్తున్నారు తప్ప ఇన్ని సంవత్సరాల నుంచి చేసింది మ్యాక్సిమం అంటే ఒక 2-3 రోడ్లు వేశారు తప్ప ఇన్ని రోడ్ల మీద ఏ రోడ్డు వేయలేదు. కలిసాం, కమిషనర్ని కలిసాము, మా మాజీ కౌన్సిలర్ గారిని కలిసాము, మా ఎమ్మెల్యే గారిని కలిసాము, పాండురంగారెడ్డి గారిని కలిసాము, అందరం కలిసాం.
కమిషనర్ గారికి రిప్రజెంటేషన్
రిప్రజెంటేటివ్ ఇచ్చాము. ఆ లెటర్ కూడా మా దగ్గర ఉంది. చేస్తాం చేస్తాం అంటున్నారు, రోజులు గడుతున్న తప్ప ఏమీ చేయట్లేదు. ఇదైనా దృష్టిలో పెట్టుకుని మాకు రోడ్లనే వేస్తారండి.
మా
మొన్న రీసెంట్గా వచ్చిన వర్షానికి మాకు శిల్పా కాలనీలో రోడ్లు వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ వాటర్ ఫ్లో ఎక్కువైపోయి మొత్తం ఆర్టీసీ కాలనీ మునిగిపోతుంది. రీసెంట్గా జనప్రియ వాళ్ళు కూడా గోడ కట్టారు, కానీ ఆ గోడలోంచి కూడా వాటర్ కావాలని వదిలేస్తున్నారు. ఈ రెండు వైపు నుంచి వచ్చి కాలనీ అంతా మా ఆర్టీసీ కాలనీ అంతా మునిగిపోతుంది.
పోరాడుతున్నారు. మాది సువర్ణ వ్యాలీ ఆర్టీసీ కాలనీ, అమీన్పూర్ మున్సిపాలిటీ కిందకు వస్తుంది. గత 15 సంవత్సరాల నుంచి మాకు ఇంతవరకు సీసీ రోడ్లు లేవు మా కాలనీలో. ఎన్నో మంది రాజకీయాలు, ఎంతో మంది రాజకీయాలు మాకు హామీలు ఇస్తూనే ఉన్నారు. ఎలక్షన్ల ముందు హామీలు, ఎలక్షన్ తర్వాత ఏమీ ఉండవు. సో ఇలా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మేము మోసపోతూనే ఉన్నాము. ఇక మోసపోవడం మా వల్ల కాదు. సో ఎన్నోసార్లు ఎన్నో శిలాఫలకాలు, ఎన్నో కొబ్బరికాయలు కొట్టినా కానీ మా కాలనీకి మాత్రం ఓన్లీ మాటలు తప్ప చేతలు లేవు. ఇంతవరకు చేతలు మాత్రం లేవు. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసుకుంటే మేము మీకు చూపించగలుగుతాము. ఎన్నో శిలాఫలకాలు, కొన్ని వందల వేల కొబ్బరికాయలు కట్టారు, కానీ ఓన్లీ మాటలు మాత్రమే, చేతలు మాత్రం లేదు. We want justice, we want CC roads. ప్రతి చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయీస్, ఫార్మసీ వాళ్ళు, ఎంప్లాయీస్ అందరూ ట్యాక్స్ పేయర్స్. ఒక్కొక్కరు అప్రాక్సిమేట్గా మేము కౌంట్ చేస్తే 60,000 crores, 60 crores, sorry, 60 crores మేము పే చేస్తున్నాం పర్ యానం. కానీ మాకు ఇంతవరకు బేసిక్ కమ్యూనిటీస్ లేవు. మట్టి రోడ్లో ముదుగుతున్నాం, మురికి కాలువల మధ్య బతుకుతున్నాం. చాలా యాక్సిడెంట్లు. ఈ రోడ్లో, ఈ పక్కనున్న పార్క్ రోడ్లో ఒక గర్భిణీ మహిళ వెళ్తే డెలివరీ అవుతుంది ఇంటికి వెళ్ళేసరికి. అలా ఉన్నాయి మా పరిస్థితి రోడ్లు. గత ప్రభుత్వంలో మాకు హామీ ఇచ్చిన మాట నిజమే. ఆ హామీని పట్టుకొని మేము ఎంతో మంది పార్టీల చుట్టూ తిరగడం జరిగింది, పార్టీ జెండాలు కప్పుకోవడం జరిగింది. కానీ మాకు మాత్రం మాటలు మాత్రమే, హామీలు నెరవేరలేదు.
తీసుకెళ్ళామండి, తీసుకెళ్ళాం, కలిసాం అన్నిసార్లు.